వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి నూట డెబ్బై ఒకటో పాట పాడుకుందాం. యేసు నన్ను ప్రేమించినావు, పాపినైనా నన్ను ప్రేమించినావు, నన్ను ప్రేమింప మానవ రూప మేతి దానముగా జీవము సిల్వాపై నిచ్చి కన్న తల్లిదండ్రుల ఎన్నాదాముల ప్రేమ కన్నా మించిన ప్రేమతో యేసు నన్ను ప్రేమించినావు, పాపినైనా నన్ను ప్రేమించినావు. నా వంటి నరుడొకడు నన్ను ప్రేమించిన నా వలన ఫలమున్గోరు. ఆహా నీ వంటి పుణ్యునికి నా వంటి పాపితో కేవలం బేమీ లేక యేసు నన్ను ప్రేమించినావు, పాపినైనా నన్ను ప్రేమించినావు.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక నూతనమైన దినంలోనికి ప్రభు మనల్ని నడిపించిన విధానమును బట్టి మరి ప్రత్యేకంగా ఈ లెంట్ దినాల్లోని పదహారవ దినాన మిమ్మల్ని అందరినీ ఇటు రీతిగా కలుసుకున్నటకు ప్రభు అనుగ్రహించిన కృపను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ సమయంలో ఈ లెంటులో యేసుక్రీస్తు మనలో ఖండించిన కొన్ని లక్షణములను మనము జ్ఞాపకం చేసుకుంటూ వస్తున్నాం. ఈ పదహారవ రోజు మనము జ్ఞాపకం చేసుకునే అంశము మార్కు సువార్త ఏడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో మనం చూస్తాం. మీరు దేవుని ఆజ్ఞను విడిచిపెట్టి మనుషుల పారంపర్యాచారమును గైకొనుచున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఆలోచన చేస్తే ప్రతి సందర్భంలో లేకపోతే ప్రతి దగ్గర సంఘంలో కానీ సమాజంలో కానీ మన ఇళ్లలో కానీ కొన్ని కొన్ని ఆచారములు మనం పెట్టుకొని ఉంటాం. అవి తప్పు అనైతే మనం చెప్పకూడదు, కానీ వాటికి అధిక ప్రాధాన్యతను ఇస్తూ దేవునిని మనము తిరస్కరించడానికో లేకపోతే ఆ ఆచారాలను ఆధారం చేసుకుంటూ మనుషులను తీర్పు తీర్చడానికో మనము ముందుకు వెళ్ళడానికి వీల్లేదు. ఆ విషయాన్నే మనం ఈరోజు జ్ఞాపకం చేసుకోబోతూ ఉన్నాం. ఈ ఏడవ అధ్యాయము మార్కు సువార్తలో మనం చూస్తే మొదటి నుండి మనం చూస్తాం కదా, మొదటిగా ఆ శిష్యులు చేయి కడుక్కోకుండా తింటూ ఉన్నారు అని వాళ్ళు తప్పు చేస్తూ ఉన్నారు, పాపం చేస్తూ ఉన్నారు అన్నట్లుగా వాళ్ళను అక్కడ ఉన్న ఆ పరిసయ్యులు వీళ్ళందరూ కూడా విమర్శించడము మొదలు పెడుతూ ఉన్నారు. అయితే ఆ ఆచారాలను ఆధారం చేసుకొని ఆ విధంగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు అనే విషయాన్ని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తూ ఉన్నారు. కారణం ఏంటి అనంటే ఈ ఆచారాలు అనేవి మానవులు తయారు చేసుకున్నవి, ఆజ్ఞలు అనేవి దేవుడిచ్చినవి. అయితే అన్ని ఆచారాలు ఈ ప్రయోజనకరంగా ఉండవు, లేకపోతే అన్ని ఆచారాలు నిజంగా దైవికంగా ఉండేవిగా ఉండవు. కాబట్టి ఆయన చెప్తూ ఉన్న ఈ మాటలు మనం చూస్తే ఎనిమిదో వచనంలో అంటున్నాడు కదా, మీరు దేవుని ఆజ్ఞను విడిచిపెట్టి మనుషుల పారంపర్యాచారములను గైకొనుచున్నారు అనే మాట ఆయన చెప్తున్నాడు. కారణం ఏంటంటే పై వచనాలలో మనం జ్ఞాపకం చేసుకుంటే ఆ శిష్యులు చేయి కడుక్కోకుండా తింటూ ఉన్నారు అని వాళ్ళ మీద నేరం మోపుతూ ఉన్నారు. అయితే చేయి కడుక్కోవడం అనేది మనం కూడా తినే ముందు చేతులు కడుక్కుంటూ ఉంటాం, అది శుభ్రతకు గుర్తుగా మనం చూస్తూ ఉంటాం. కానీ ఆచార రీతిగా కడుక్కోవడము అని అంటే కేవలము చేతులు మాత్రమే కాదు, కానీ మోచేయి వరకు ప్రతిదీ కూడా ఖచ్చితంగా వాళ్ళు కడుక్కోవాలి. ఒక ఆచార రీతిగా దానిని వారు చేయాలి. అయితే దేవుని ఆజ్ఞను విడిచిపెట్టి అనే మాట యేసుక్రీస్తు చెప్పడంలో ఆ చేతులు కడుక్కోవడము అనేది ఒకసారి మనము జ్ఞాపకం చేసుకుంటే ఈ నిర్గమకాండము ముప్పైవ అధ్యాయము నిర్గమకాండము ముప్పైవ అధ్యాయము పదిహేడవ వచనం నుండి మనం కొన్ని మాటలు చూస్తాం. ఈ చేతులు కడుక్కోవడము అనేది ప్రాముఖ్యంగా అది యాజకులకు మాత్రమే చెప్పబడిన మాటగా మనం చూస్తూ ఉన్నాం. ముప్పైవ అధ్యాయం పదిహేడవ వచనం నుండి మనం చూస్తే, మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, కడుగుకొనుటకు నీవు ఇత్తడితో దానికి ఒక గంగాళము ఇత్తడి పీటను చేసి ప్రత్యక్షపు గుడారమునకు బలిపీఠమునకు పడును, దానిని మంచినీళ్లలో నింపవలెను. ఆ నీళ్లతో అహరోనును అతని కుమారులను తమ చేతులను కాళ్లను కడుగుకొనవలెను. వారు ప్రత్యక్షపు గుడారములోనికి వెళ్ళునప్పుడు సేవ సేవ చేసి యెహోవాకు హోమధూపము నర్పించుటకు బలిపీఠమునొద్దకు వచ్చినప్పుడు తాము చావక ఉండునట్లు నీళ్లతో కడుగుకొనవలెను. ఇవి యాజకుల కొరకు దేవుడు చెప్తూ ఉన్న మాటలుగా మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా నలభైవ అధ్యాయము పన్నెండవ వచనంలో కూడా ఆయన మరొకసారి చెప్తూ ఉన్న మాటను మనం చూస్తే, పీటకు అభిషేకము చేసి దాన్ని ప్రతిష్ఠింపవలెను. మరియు నీవు అహరోనును అతని కుమారులను ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారమునొద్దకు తోడుకొని వచ్చి వారిని నీళ్లతో స్నానము చేయించి అనే మాటలు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ విధంగా కడుక్కోవడం అనేది కేవలం యాజకుల కొరకు దేవుడు ప్రత్యేకంగా ఆజ్ఞ ద్వారా దేవుడు చెప్తే, పెద్దలైన వాళ్ళుగా చలామణి అవుతూ ఉన్న వాళ్ళు అంటే ఈ పరిసయ్యులు శాస్త్రులు అనేవాళ్ళు వాళ్లకు ఆచారాలను చేస్తూ కేవలము యాజకులకు మాత్రమే దేవుడు చెప్పిన దానిని ప్రజలందరికీ ఆపాదించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానిని ఆపాదిస్తూ శిష్యులు ఇప్పుడు పాపం చేశారన్నట్టుగా వాళ్ళు మాట్లాడుతున్న సందర్భాన్ని మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఈ విధంగా చేయడం వలన, ఈ విధంగా ఆచారాలను ఎక్కువగా అనుసరించడానికి ప్రయత్నం చేయడం వలన మొట్టమొదట ఏర్పడే ప్రమాదం ఏంటి అనంటే వారి యొక్క ఆరాధన అంతా కూడా వేషధారణ ఆరాధనగానే ఉంటుంది. అందుకే ఆయన తర్వాత గుర్తు చేస్తూ ఆయన అంటాడు కదా, మార్కు సువార్త ఏడవ అధ్యాయము ఆరవ వచనం నుండి మనం చూస్తే అక్కడ యేసుక్రీస్తు మాట్లాడుతూ ఉన్న మాట, ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయం నాకు దూరంగా ఉన్నది. వారు మానవులు కల్పించిన పద్ధతులు దేవోపదేశములని బోధించుచు నన్ను వ్యర్థముగా ఆరాధించుదురు అని వ్రాయబడినట్టు వేషధారులైన మిమ్మును గూర్చి యెషయా ప్రవచించినది నిజమే. ఈ మాట యేసుక్రీస్తు కోట్ చేసిన ఈ మాట యెషయా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదమూడవ వచనంలో మనం చూస్తాం. కాబట్టి వాళ్ళు దేవుని యొక్క ఆజ్ఞ కంటే కూడా మనుషులు ఏర్పరిచిన ఆ యొక్క ఆచార సాంప్రదాయాలకు ఎక్కువ ప్రాధాన్యతనిచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి అది దేవుని యొక్క వాక్యాన్ని మించిపోతూ ఉంది. వాళ్ళ యొక్క ఆరాధన అంతా కూడా వేషధారణ ఆరాధన అయిపోతూ ఉంది. రెండవదిగా మనము జ్ఞాపకం చేసుకుంటే, అది ఎప్పుడైతే చేస్తూ ఉన్నామో, ఆచారానికి ఎప్పుడైతే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉన్నామో అప్పుడు దేవుని వాక్యం కంటే కూడా ఈ ఆచారాలకు అధిక ప్రాధాన్యత ఇచ్చిన వాళ్ళుగా మనం ఉంటాం. ఇక్కడ మనం చూస్తాం కదా, ఈ వాళ్ళు చేస్తూ ఉన్న ఆ యొక్క పని ఏమని చెప్తూ ఉన్నారంటే, యేసుక్రీస్తే చెప్తూ ఉన్న మాట పదో వచనంలో మనం చూస్తాం. నీ తల్లిదండ్రులను ఘనపరచవలెననియు తండ్రినైనను తల్లినైనను దూషించువానికి మరణశిక్ష విధింపవలెననియు మోషే చెప్పెను కదా. అయినను మీరు ఒకడు తన తండ్రినైనను తల్లినైనను చూచి నా వలన నీకు ప్రయోజనమగునది ఏదో అది కొర్బాను అనగా దేవార్పితమని చెప్పిన ఎడల తన తండ్రినైనను తల్లినైనను వానిని ఏమీయూ చేయనీయక మీరు నియమించిన మీ పరే పారంపర్యాచారం వలన దేవుని వాక్యమును నిరర్ధకము చేయుదురు. ఇటువంటివి అనేకములు మీలో చేయుదురని చెప్పెను. ఈ మాటలు మనం చూస్తూ ఉన్నప్పుడు కొర్బాను అనే ఒక మాటను యేసుక్రీస్తు కూడా ఉపయోగిస్తూ ఉన్నాడు. అంటే కొర్బాను అని అంటే అదొక అర్పణ, దేవుని కొరకు ప్రత్యేకించిన అర్పణ. ఒక్కసారి ఆ అర్పణను దేవుని కొరకు అని చెప్తే ఇక దాన్ని ఏ విధంగానూ వేరే రకంగా ఉపయోగించడానికి వీల్లేదన్నమాట. కాబట్టి ఆ మాటను ఉపయోగించి ఆ ప్రజలు ఏం చేస్తూ ఉన్నారంటే తమ తల్లిదండ్రులను కూడా చూసుకోకుండా మీకు మా వలన ఏది ప్రయోజనమో అది దేవార్పితము, అది కొర్బాను అనే మాట చెప్తూ ఉన్నారు. ఈ మాటను చెప్తూ ఆ బిడ్డలు తమ తల్లిదండ్రులకు ఏమాత్రం కూడా ప్రయోజనకరంగా ఉండలేకపోతూ ఉన్నారు. ఆ తల్లిదండ్రులను ఏమాత్రం కూడా వాళ్ళు చూసుకోలేని పరిస్థితుల్లో ఉంటూ ఉన్నారు. ఈ నిర్గమకాండంలో మనం జ్ఞాపకం చేసుకుంటే ఇరవయవ అధ్యాయము దేవుడు ఇచ్చిన ధర్మశాస్త్రంలో మొట్టమొదటిగా దేవుడు చెప్తూ ఉన్న మాట పన్నెండవ వచనంలో, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము అనే మాట చెప్తూ ఉన్నారు. ఇది దేవుడు డైరెక్ట్గా ఇచ్చిన ఆజ్ఞ, పది ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞగా మనం చూస్తాం. అయితే దేశంగా దేశము ఏర్పాటు చేసిన, దేశంలో మిగిలిన వారు ఏర్పాటు చేసిన ఆ యొక్క ఆచార వ్యవహారాల్లో ఆ ఆజ్ఞను ఖచ్చితంగా పాటించాలి అని దాని యొక్క సీరియస్నెస్ తెలియజేయడం కొరకు వాళ్ళు ఇంకొక మాట చెప్తూ ఉన్నారు. ఇరవై ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనంలో మనం చూస్తాం కదా, తన తండ్రినైనను తల్లినైనను శపించువాడు నిశ్చయముగా మరణశిక్ష నొందును. దేవుడిచ్చిన ఆజ్ఞ తల్లిదండ్రులను చూసుకోవాలని, దానిని ఖచ్చితంగా నెరవేర్చాలి అనే ఉద్దేశంతో దేశవాళీగా ఏర్పాటు చేయబడిన ఆచారంలో కూడా ఈ మాట చెప్పబడుతూ ఉంది. మరణశిక్షనే చెప్తూ ఉన్నారు. అయినప్పటికీ దానిని శాస్త్రులు పరిసయ్యులు తప్పుగా ఉపయోగించి వారికి అన్వయించి బోధించడం వలన వాళ్ళు చేస్తూ ఉన్న పని ఏంటంటే, ఇప్పుడు తల్లిదండ్రులను చూసుకోకుండా వాళ్ళను వాళ్ళు తప్పించుకోవడం కొరకు మా మా వలన మీకు ఏది ప్రయోజనకరమో అది దేవార్పితం అని చెప్తా ఉన్నారు. అంటే ఇంకా తల్లిదండ్రులను కంప్లీట్గా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. ఈ కుర్బాను అనేది వాళ్ళు ఏర్పాటు చేసుకున్న సాంప్రదాయమే కానీ దేవుని యొక్క ఆజ్ఞ కాదు. అందుకే యేసుక్రీస్తు ఇక్కడ చెప్తూ ఉన్నమాట, మీరు దేవుని ఆజ్ఞను విడిచిపెట్టి మనుషుల పారంపర్యాచారమును గైకొనుచున్నారు అని అంటూ ఉన్నారు. కాబట్టి ఆ దినాన వాళ్ళే కాదు, ఒకవేళ ఈ దినాన కూడా ఎన్నిసార్లు ఏ ఏ సందర్భాల్లో మనం ఒకవేళ దేవుని వాక్యం కంటే కూడా ఈ ఆచార వ్యవహారాలకు ప్రాధాన్యత ఇచ్చామో ఒకసారి మనల్ని మనం ప్రశ్నించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ ఆచారాలు అనేవి ఒక రకంగా మంచివే, కానీ దేవుని యొక్క ఆజ్ఞకు మించి కూడా దీనికి మనం ప్రాధాన్యతనివ్వడానికి వీల్లేదు. వీటిని ఆధారం చేసుకొని మనుషులను తీర్పు తీర్చడానికి అసలే వీల్లేదు. కాబట్టి ఏది చేసినా మొట్టమొదటి ప్రాముఖ్యత దేవునికి, దేవుని యొక్క వాక్యానికి ఇస్తూ ఆ దేవుని యొక్క వాక్య ప్రకారం మనం ముందుకు వెళ్ళినప్పుడే మన యొక్క ఆరాధన కరెక్ట్గా ఉంటుంది. లేకపోతే ఈ ఆచార సాంప్రదాయాలకి విలువిచ్చినంత వరకు మన ఆరాధన వేషధారణ ఆరాధనే అయిపోతుంది. ఆ వేషధారణ ఆరాధననే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు ఖండించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనల్ని మనము పరీక్షించుకొని లోకరీతి అయిన ఆచార వ్యవహారములకు కాక, మరి ముఖ్యంగా మన భారతదేశంలో ఈ హైందవ ఆచారాలు ఇప్పటికీ కూడా క్రైస్తవులుగా చెప్పుకునే అనేక మంది తమ యొక్క గృహాలలో, తమ యొక్క పండుగలలో, ఉత్సవాలలో ఆ హిందూ ఆచార సాంప్రదాయాలు పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. దేవునిని అంగీకరించిన మనము ఇక మీదటైనా ఈ ఆచార వ్యవహారాలకు ప్రాధాన్యతనివ్వక దేవుని వాక్యానికి, దేవునికి ప్రాధాన్యతనిస్తూ దేవునిలో ఎదగడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము నేటి దినాన ప్రభువా నీవు మాతో మాట్లాడిన విధానమును బట్టి మరి ప్రత్యేకంగా ఆచార వ్యవహారాలు నీ వాక్యము కంటేను అధికముగా మేము ప్రాధాన్యతను ఇవ్వకుండా ప్రభువా నీకు మాత్రమే ప్రాధాన్యత ఇచ్చుటకు కృప దయచేయమని వేడుకుంటూ ఉన్నాం. వినిన ప్రతి వారి హృదయంలో ప్రభువా ఈ వాక్యమును మీరే నాటి భద్రపరిచి ఫలింపజేయండి. నేటి మా పనిపాటలన్నింటిలో కృప దయచేసి క్షేమంగా నడిపించి రే మరొక పర్యాయం ప్రభువా నీవు అనుగ్రహించే అనుదిన ఆత్మీయమన్న భుజించే వరకు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచుమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.